ఓకే.
రాష్ట్రంలో అత్యంత నీతిపరుడు హరిచంద్రుడికి పక్కన హరిచంద్రుడి పక్కనుండి ఆయన మన కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన అంటే చంద్రమోహన్ రెడ్డి గారు అవినీతి అనకొండ అంట. ఈయన అవినీతి అనకొండ చంద్రమోహన్ అంటున్నాడంటే ఈయన ఇంక ఏం తింటున్నాడు, కడుపుకి అర్థం కాల, అన్నం తింటున్నాడా ఇంకేమైనా తింటున్నాడా? ఏరే తింటున్నాడంటే మనం వదిలేయచ్చు, అన్నం తింటున్నాడని నమ్మకంతో అనుకుంటున్నాను నేనైతే. ఈ అన్నం తినేవాడు నువ్వు అసలు నువ్వు పెద్ద డైనోసారా, అవినీతి అనకొండ అనకొండకి అమ్మ మొగుడు నువ్వు. నువ్వు చంద్రమోహన్ గురించి మాట్లాడడం నీలాగా ఇరవై అడుగులు ముప్పై అడుగులు గ్రావెల్ వేసి అమ్మీలా, నీలాగా కనుపూరి చెట్టు చెరువు రకరకాల చెరువుల మట్టి అంతా అమ్మీలా, నీలాగా టోల్ గేట్లు పెట్టి దుర్మార్గంగా దాని వచ్చే బండ్లు కాడ ఏంటి దారి దోపిడి దొంగల్లాగా డబ్బులు దండుకోవాలా? ఆ నీ నువ్వు దండుకుంటున్నావు, నువ్వు దండుకున్నావు కాబట్టి నీకు అది అంటే చంద్రమోహన్ ఇట్లా తినేస్తున్నాడు తినేస్తున్నాడు అని నీ ఫీలింగ్. అన్ని తప్పుడు పనులు నువ్వు చేస్తా. చంద్రమోహన్ గురించి నువ్వు నిద్రలేస్తే చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ కుమారుడు రాజగోపాల్ రెడ్డి వాళ్ళిద్దరు సంక నాకంటే నీకు నిద్ర పట్టదు. నీకు సేద్యం గురించి వ్యవసాయం గురించి ఈయనకొక్కడిగా బాగా తెలిసినట్టు చంద్రమోహన్ని, చంద్రబాబు నాయుడిని, అచ్చెన్నాయుడిని వ్యవసాయం గురించి ఈయన విమర్శించడం అంటే సేద్యం గురించి బాగా తెలిసినకి, వాటర్ గురించి తెలుసు, టీఎంసీలు అంటే తెలుసు, అన్ని బాగా తెలిసినకి. దీ నెల్లూరులో ఈయన ఒక్కడే పుడింగి, సేద్యం గురించి తెలిసిన పుడింగి ఈయన మాట్లాడుతున్నాడు వచ్చి. అదేమంటే చంద్రమోహన్ నిర్ధారణ లేసి చంద్రమోహన్ మీద అబండాలు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో కమిషన్ తీసుకుంటాడంట. ఇంతకంటే కడుపు కూడి తినేవడానికి తింటారా? సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో డబ్బులు తింటారా? నీ బుద్ధి అది కాబట్టి నీ దరిద్ర బుద్ధి అందరికి ఉందని అనుకుంటున్నాను. ఈ అసలు అంత వరుస దారి అన్నా ఉంటే నువ్వు నిద్రలేసి ఇట్లాంటి అవాకులు చవాకులు ఈ దరిద్రపు మాటలు మాట్లాడుతున్నావు అంటే గోవర్ధన్ అంటే నాకైతే అసలు మా నాయకుడు సంస్కారం నేర్పాక సరిపోతుంది. నువ్వు మాట్లాడే మాటలకి నీకు సరైన కౌంటర్ అసలు మేము ఇవ్వటం, ఇంకా ఆ కౌంటర్ ఇస్తే నువ్వు తట్టుకోలేవు. శివాలయం గురించి భూములు సర్వే చేసినారు, జిల్లా కలెక్టర్ ఉన్నారు, ఎండోమెంట్ అధికారులు ఉన్నారు, సర్వేర్లు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు కదా. అంటే వాళ్ళందరికీ తెలియంది నీకు ఒకటి కనిపించింది అక్కడ. అంటే వాళ్ళందరూ ఉద్యోగస్తులు కాదు, వాళ్ళేం పనిచేసేవాళ్ళు కాదు, వాళ్ళు తెలియంది నీకు ఒకటి తెలుసు. నువ్వు పెద్ద సంస్కారవంతుడి, నీతి మంతుడి అయిపోతుంది, హరిచంద్రుడి ఇంటి పక్కనోడు అయిపోతుంది. వాళ్ళు తెలియని నీకు ఒకటి తెలుసు. నువ్వు మాట్లాడితే ప్రమాణం ప్రమాణం ఓకే, చంద్రమోహన్ని మేము ఒప్పిస్తాం, ప్రమాణం చేపిస్తాం, వస్తే చేస్తాడు. నువ్వు ఒకటి ప్రమాణం చేస్తావా? ఏమని చేయాలంటే నువ్వు ఈ జడ్పీ చైర్మన్ ఉన్నప్పటి నుంచి ఒకసారి పదిసార్లు ఎమ్మెల్యే గారు రెండున్నర సంవత్సరం ఈ మంత్రికి ఎలగబెట్టావు కదా. ఈ పదిహేను సంవత్సరాల్లో నువ్వు నేను అవినీతితో ఒక రూపాయి సంపాదించాలా, గ్రావెల మీద డబ్బులు నేను సంపాదించాలా, బుడి మీద డబ్బులు నేను సంపాదించాలా, ఇసుక నేను అమ్ముకోవాలా, మట్టి అమ్ముకోవాలా, టోల్ గేట్ పెట్టి డబ్బులు దండలా, కరోనా ప్యాలెస్ కరోనా అవినీతి డబ్బుతో నేను కరోనా ప్యాలెస్ కట్టలా, నేను రా, నీకు దమ్ముంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి. ప్రెస్ మీట్ లో మాట్లాడే మాటలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు అసలు నువ్వు? నువ్వు నీకు సంస్కారం ఉందా? చదువుకున్నావు పిహెచ్డి, ఎందుకు నీ ఫ్యూచర్ సంఖ నాకనా? సంస్కారం నేర్చుకో, పద్ధతి ఉంటుంది. గోదంటే ఇంకొకసారి మా చేత ఇట్లా మాట్లాడే వ్యవహారం మా చేత రాని బాక మాట్లాడితే వరద సహాయచర్లో చంద్రమోహన్ బిల్లు తినేస్తున్నాడు. ఈ అమ్మ అసలు వరద సాయం ఆ ఫండే రాలేక ఇందులో బిల్లు తినేసేస్తారా? ఇది మీ వైసీపీ గవర్నమెంట్ కాదు, ఎట్ట పెడితే తినడానికి ఒక సిస్టమ్, ఒక పద్ధతి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు దీనికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, అది తెలుసుకుని నువ్వు మాట్లాడు. ఇక్కడ నీ పద్ధతి మార్చుకొని చెప్పి నేను సవినయంగా మనం చేస్తున్నాను.